నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గిద్దేవారిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో మండల విద్యుత్ అధికారి ఏఈ బుక్య విజయ్ Siti News మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతికి సంబంధించి అధికారుల సూచనలతో విద్యుత్ సిబ్బంది మీటర్ రీడింగ్లతో పాటు ప్రజాపాలనలో దరఖాస్తు చేసినటువంటి దరఖాస్తుదారులు వివరములు మరియు Aadhaar card number, ration card number, phone నెంబర్లు విద్యుత్ సిబ్బంది అధికారులచే ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అందుబాటులో లేని వినియోగదారుడు తమ వివరాలను తెల్ల కాగితంపై రాసి మీటర్ల పైన అంటించి విద్యుత్ సిబ్బందికి సహకరించాలని ఏఈ తెలిపారు. ఈ కార్యక్రమంలో R O senior assistant B Venkanna, billing incharge Veeranna, J L N Satish, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
కారేపల్లి విద్యుత్ వినియోగదారులకు తెలియజేయమనేది ఏమనగా, ఆ, మన గృహజ్యోతి స్కీమ్ కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఉ- ఉచిత పథకం కింద మేము క- ఈ నెల ఐదో తారీఖు నుండి ఆ, డేటా కలెక్ట్ చేసి చేయడం స్టార్ట్ చేశామండి. అందులో భాగంగా మనం ప్రజాపాలనలో ఇచ్చిన రసీదు, ration card number, Aadhaar card number, phone number మన ఆ, బిల్లింగ్ చేసేటప్పుడు ఆ డేటాను అందులో ఆ, సాఫ్ట్వేర్లో పొందుపరచడం జరుగుతుంది. ఈ డేటా అప్డేట్ అయిన తర్వాత ఆ, ఈ స్కీము అమల్లోకి వస్తుందని మేము భావిస్తున్నాము.
లేదా దాన్ని పట్టుకుంటుంది.
ఆ, ఇందులో భాగంగా ఎవరైనా కన్జ్యూమర్లు ఆ, ఇంటి దగ్గర ఉండకపోతే వాళ్ళ యొక్క Aadhaar card number, ration card number, mobile number, ఆ ప్రజాపాలన అప్లికేషన్ నెంబరు ఒక పేపర్ మీద రాసి మీటర్ దగ్గర అతికించి పెట్టగలరు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.